ఆగాగు. ఇగో, సేమ్ పాము. పాములాగా ఉంది ఇది కదా. గాలం జాగ్రత్త మరి. ఆ? మళ్ళీ చేపలు కూడా దొరకాయి మరి అట్లా తీసుకుపోతే.
तिथे का बा? तिथे काय मोठा ना?
ఇక్కడ ఉన్నది విష్ణు. ఓ, అక్కడ. అన్నీ వాన పాములు. వాన పాములతో చేపలు పడతారు. ఇది మా అన్న వాళ్ళ తోట, ఇలా ఉంది. బోడ కాకరకాయ అంటారేమో అది. బోడ కాకరకాయ తోట అన్న. బోడ కాకరకాయ తోట అంటారా విష్ణు?
బోడ కాకరకాయ.
కాకరకాయ. బోడ కాకరకాయ అంటారా?
అరే, కొంచెం వస్తావా?
మెల్లగా దిగు మరి విష్ణు. పొదలలో నుంచి పోతే.
ఇగో ఎన్ని పొదలు ఉన్నాయి. వంగు, వంగిపోవా?
రోడ్డు ఇది.
ఎట్లా ఉంది రోడ్?
మంచిగా.
రోడ్డు భలే ఉంది మరి ఇది. ఇగో ఇది మా వాగు.
మేము అటు నుంచి పోయాడా?
ఆ?
తాత ఇటు నుంచి వంకాయలాడా? మేము అటు నుంచి పోవాలి.
పా. జారి పడతామా చూడు మరి ఒకసారి. అటద్దు. ఇందా.
అటు నుంచి.
అటు నుంచి పోదాంపా. మళ్ళా జారి పడితే మళ్ళా వాంకిడి హాస్పిటల్ పోవాలి కదా. ఇట్లాగెళ్ళిపోదామా? ఇగో అక్కడ.
అక్కడ నుంచి పోదామా?
ఆ? బురద బాగుందా?
స్లోగా రా.
స్లోగా రావాలా?
ఇక్కడ నుంచి పోయినట్టు ఉన్నాడు ఒకడు. పోయినట్టు ఉన్నాడు.
<laughs> బురద బాగానే ఉన్నది కదా.
ఇక్కడ కూర్చుందామా?
ఇక్కడ కూర్చో. ఇక్కడ పెట్టిగా.
ఇక్కడ ఇచ్చే.
ఇది నువ్వు పట్టు. అది నువ్వు పట్టు. ఇది నాకైతుంది. పెట్టు. వానపాము ఎట్లా పెడతావు? ఇది పెట్టడానికి వస్తుందా?
పూంకో.
హాయ్ హాయ్. ఇది వానపాము. మా విష్ణు మంచిగా పెడతాడు. తొందరరా తీ. అరే, ముళ్ళులు ఉంటాయి మరి దానికి. తీయడానికి వస్తుందా? ఒకసారి తీ. వదిలే వదిలే. ఏ, వెళ్ళింది ఇక. కవర్లో పెట్టు ఇక. కవర్ లేదా? ఇగో ఇక్కడ ఉన్నది.
ఇట్లా ఇట్లా పడతావు.
ఇగో సేమ్ పాము లాగా ఉన్నది. ఆగాగు. ఇగో సేమ్ పాము, పాము లాగా ఉన్నది కదా. ఇగో పెట్టు కవర్లో.
భయం వస్తుంది.
మెల్లగా పెట్టు ఇక కవర్లో. ముళ్ళు ఉంటుంది మరి, జాగ్రత్త. చూపించు ఇట్లా. పెట్టు ఇక. అక్కడ ఉంచు. భలే దొరికింది కదా.
ఎట్లా వచ్చింది?
బొట్రు కొరమీన్ చేపనా? కొరమీన్ దొరికింది కదా. వదలకు మరి, మంచిది. ఇక కొరమీన్ చేప.
తీ.
కొరమీనే అంటారా?
అబ్బా.
తీ తీ తీ. కొరమీన్ ఎంత హైలైట్గా ఉన్నది ఇది, సూపర్గా ఉంది.
తీ.
సేమ్ పాము లాగా ఉంది ఇది కదా.
మొత్తం మింగింది.
మొత్తం మింగింది కదా. వెళ్ళింది.
పోదామా విష్ణు? ఎన్ని అయినాయి? కూర అవుతాయా?
అయితే కొద్దిగా.
చూపించు. కూర అవుతుంది. టుట్లి ఇది హొన్నాలే తవర్. ఇగో ఫ్రెండ్స్, వాగు వస్తుంది. ఇప్పుడు వాగు అయితే వస్తుంది చూడండి. వాగు వస్తుందని ఇక ఇంటికైతే వెళ్తున్నాం చూడండి. మేము వెళ్ళేటప్పుడు ఒక కలర్ ఉండే, ఇప్పుడైతే ఒక కలర్ అయితే మారింది చూడండి. కట్టెలు అవి పోతున్నాయి, అంటే వాగు వస్తుంది, భయంకరంగా వస్తుంది ఈ వాగు వస్తే మాత్రం. ఇక చూడండి ఎలా పోతున్నాయి చూడండి. అప్పుడు ఇక్కడ వరకు మాత్రమే ఉండే, కానీ నీళ్ళు ఇక్కడ వరకు అయితే అయినాయి. ఇక చూడండి, కట్టెలు అవి పోతున్నాయి.